హరి ఓం. జై శ్రీమన్నారాయణ. ఎలాంటి వారిని దైవానుగ్రహం ఉన్నవారిని అంటారు, కొంచెం తెలియజేస్తారని అడిగింది. అమ్మ, దైవానుగ్రహం ఉంది అంటే వారికి అన్నీ కూడా శుభాలు జరుగుతుంటాయి. వాళ్ళ ఇంట్లో అన్నీ కూడా వాళ్ళకి సమకూరుతూ ఉంటాయి. సమస్తం వాళ్ళని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. సతిమూలి తద్విపాకో జాత్యాయిర్భోగ అని పతంజలి మహర్షి గారు సాధన పాదంలో చెప్పారు. 13 సూత్రం చాలా గొప్ప సూత్రం అది. కర్మ పునర్జన్మ అనే సిద్ధాంతం మీద వెలిసిందే మన నాగరికత, మన జ్ఞానం, మన భగవంతుని యొక్క స్వరూపం భారతీయులు గ్రహించినారు కనుకనే ఇది ఒక అద్భుతమైనటువంటి దేవాలయం. భారతదేశమే ఒక దేవాలయం అని మహాత్ములు అంటారు. అంటే దైవానికి నిలయమైనటువంటి ఆలయం ఇది. దైవానికి నిలయమైనటువంటి ఒక మహత్వ కలిగిన ప్రదేశం ఇది. హిమాలయ పర్వతాలు ఎత్తు, ప్రపంచంలో ఉండే పర్వతాలు అంటే హిమాలయ పర్వతాలు ఎత్తు ఇంకేది లేదంటారు. అటువంటి హిమాలయ పర్వతాల్లో మన భారతదేశం, భరతవర్షం, జంబూద్వీపం, భరతఖండం, ఉపఖండం, ఇది ఇంత జ్ఞానం వెలసిన భూమి మనది ఒకటే. ఎందుకు జ్ఞానం వెలిసింది అంటే పరమాత్ముడు అడుగు పెట్టినటువంటి భూమి ఇది. పరమాత్ముడే స్వయంగా దేవుడే అనేక రూపాల్లో వచ్చి అడుగుపెట్టి ఇక్కడ కొన్ని వేల ఆలయాలు ఉన్నాయి. ఇంకెక్కడా ప్రపంచంలో ఇన్ని వేల ఆలయాలు, ఇన్ని వేల ఇవన్నీ లేవు. ఇది వరకు కూడా మనం చెప్పుకున్నాం, కానీ మరలా తెలియని వాళ్ళకి చెప్పుకుంటూ ఉంటే మంచిదని నేను చెప్పుకుంటూ ఉంటాం. కనుక దైవానుగ్రహం ఎవరికి ఉంటుందిరా అంటే దైవారాధన ఎవరైతే పూర్వజన్మ పుణ్యం చేసి ఉంటారో, పూర్వజన్మ పుణ్యకర్మలు చేసి ఉంటారో, పుణ్య విధానాలు ఆచరించి ఉంటారు, భగవంతుడిని ధ్యానించి ఆరాధించి అనేక విధాల ధర్మ కార్యక్రమాలు చేసి ఉంటారు, అటువంటి వాళ్ళు దైవానుగ్రహం కలిగిన వాళ్ళు. వాళ్ళు కొన్ని సంపూర్ణ కర్మలు నిర్వహించలేకపోవడం వల్ల మరలా ఈ జన్మ మానవ జన్మ వస్తుంది వాళ్ళకి. ఆ వచ్చిన వాళ్ళకి అన్నీ వనకూరుతుంది, సమకూరుతుంది, చేకూరుతుంది. తలపెట్టిన ప్రతి కార్యం విజయవంతంగా జరిగిపోతూ ఉంటుంది. అది అక్రమంగా కాదు, అధర్మంగా కాదు, అన్యాయంగా కాదు, నీతి తప్పి కాదు. ఇవన్నీ ఆచరిస్తూనే వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళు దైవానుగ్రహ సంభూతులు. మోసం చేసో, ద్రోహం చేసో, లేదో ఏదో కుట్ర చేసో, హత్యలు చేసో సంపాదించడం కాదు అది. వాళ్ళ సంపాదన అంతా కూడా ఎందుకు వచ్చిందంటే వాళ్ళకి భగవంతుని అనుగ్రహం ఉంది కాబట్టి వచ్చింది. వాళ్ళు ఆచరించేది కూడా ధర్మపరమైన నీతి ఉంటుంది, వాళ్ళ దారి కూడా ధర్మపరంగానే ఉంటుంది. అటువంటి వాళ్ళ పూర్వజన్మ సుకృతం అంటాం మనం. ఎందుకు వాళ్ళు వీళ్ళు ఉన్నతంగా ఉన్నారంటే పూర్వజన్మ సుకృతం అనేది మన వాళ్ళు చెప్పే మాట, పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. జన్మ సుకృతం, యోగం ఉంది, యోగం వచ్చింది కాబట్టి జరుగుతుంది, యోగం జరుగుతుంది, ఇలా అనేక మాటలు పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాం కూడా. అంటే అటువంటి వాళ్ళు ఈ జన్మలో మానవ జన్మ తీసుకున్న పూర్వజన్మ సంస్కారాలు వాళ్ళు వదలరు.
ఎందుకు? దానగుణం ఉంది, వాళ్ళు నీతి ఉంది, నిజాయితీ ఉంది, సత్యం ఉంది, ధర్మం ఉంది. భగవంతుడికి ఉండవలసిన గుణాలన్నీ కూడా లోపల ఉంటాయి కనుక వాళ్ళు ఎప్పుడు పుణ్య కార్యక్రమాలే చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు దైవానుగ్రహం కలిగిన వాళ్ళని మనం ఖచ్చితంగా గ్రహించాలి. ఎవరైతే ఉన్నత గుణాలు కలిగి ధర్మం తప్పకుండా, నీతి వదలకుండా, న్యాయాన్ని అనుసరిస్తూ, సత్యం మార్గంలో ప్రయాణిస్తూ, సాహసమనే జ్యోతిని చేతిలో పెట్టుకొని ధర్మ కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, అలా సంపాదన వారికే వస్తూ ఉంటుందో అటువంటి వాళ్ళు దైవానుగ్రహం ఉన్నవాళ్ళు. దైవానుగ్రహం ఉన్న వాళ్ళు ఎక్కడికి పోయినా పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు నిత్యం చాలా కార్యక్రమాల్లో వాళ్ళు దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. తాము సంపాదించామని కూడబెట్టుకుంటూ పోరు. సంపాదించిన దాంట్లో పుణ్యకర్మలు చేసే వాళ్ళే దైవానుగ్రహం కలిగిన వాళ్ళు. అనాథ శరణాలు ఉన్నాయి, దానికి అక్కడ అన్నదానాలు చేపిస్తారు. వికలాంగులు ఉన్నారు, మనోవికలాంగులు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. అంటే మీ పూర్వజన్మ కర్మలు సంప్రాప్తమై ఉండొచ్చు. మనం ఇక్కడ మన ప్రతి ఊరిలో కూడా చిన్న పిల్లలు ఏ 1 సంవత్సరం 2 సంవత్సరాల వయసు నుంచి కూడా తల్లిదండ్రులు వాళ్ళ మానసిక పరిస్థితి తప్పడం వల్ల వదిలిన అనాథలుగా వదిలేసి ఉంటారు కొంతమంది. అంటే సాకలేని వాళ్ళు, తిండికి లేని వాళ్ళు ఏం చేస్తారు, ఆశ్రమంలో వదిలేస్తారు. కానీ అయితే ఇటువంటి వాళ్ళకి అన్నదానం అన్నీ ఇస్తూ ఉంటారు. అందులో ఆడబిడ్డలు ఉంటారు, మగబిడ్డలు ఉంటారు. తిరుపతిలో కూడా వైకుంఠపురం దగ్గర ఉంది ఒకటి, ఇంకా 2-3 దగ్గరలో ఉన్నాయి. అక్కడ లోపలికి వెళ్తే ప్రపంచం మీద, మానవ జీవితం మీద అనిపిస్తుంది. ఒక్కసారి మనం వెళ్ళి చూసామంటే కంట్లో నీళ్లు కారుతుంది, నీళ్లు కూడా కాదు రక్తం కారుతుంది. ఇట్లాంటి బిడ్డలు ఏ పాపం చేశారు, వీళ్ళు ఏం కర్మ చేశారు అనే మనకు లోపల ఆవేదన వస్తుంది. అటువంటి అప్పుడు ఏం చేస్తారంటే అనేక మంది ఇట్లాంటి దైవానుగ్రహం వల్ల పొందినటువంటి వాళ్ళు అక్కడ వెళ్ళి వాళ్ళ చేతులతో స్వయంగా వాళ్ళే దానం చేస్తారు. ఎందుకంటే పెద్దలకి చేతులు ఇస్తే అక్కడున్న ఆశ్రమ నిర్వాహకులకు అందరూ ధర్మాత్ములుగా ఉండరు, మంచివారుగా ఉండరు, ఉంటారు కూడా కొంతమంది. ఉంటే అందులో ఇచ్చినటువంటి ఒక్క రూపాయి కూడా తాకకుండా వాళ్ళకి అన్ని ఖర్చు పెడుతుంటారు కొంతమంది. కొంతమంది వారి పేరు చెప్పి సంపాదించుకుంటే దుర్మార్గుల దుష్టులు కూడా ఉంటారు. అటు ఉంటారు, ఇటు ఉంటారు. ఇప్పుడు ఇక్కడ మనం మన చేతుల మీదుగా వెళ్ళి వాళ్ళకి కానీ తినిపించామంటే, ఇచ్చామంటే ఇంకా అంతకంటే భగవత్ సంపద ఇంకొకటి లేదు. భగవంతుడు ఇచ్చిన సంపద అది అక్కడ మనకు తరింస్తుంది, మనం తరింపజేస్తుంది. ఏం తరింపజేస్తుంది? స్వయంగా నీ చేతులతో ఇవ్వు వాళ్ళకి. వాళ్ళు ఎంత ఆనందంగా చూస్తారు నీ వైపు, కృతజ్ఞత చూస్తారు.
చాలా బాధతో చూస్తారు కొందరు ఆడబిడ్డలు, వయసు వచ్చిన బిడ్డలు కూడా అక్కడ ఉన్నారు. వీళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఆశ్రమవాసులు కూడా చూసుకుంటారు ఆ నమ్మకం. ఎందుకంటే ఇది భారతదేశం, హైందవ సనాతన ధర్మం కలిగిన దేశం. ఇవన్నీ కూడా అందరూ కూడా గమనించాలి. మనమే జీవించడం కాదు, నేనే ఇంకోటి పెట్టుకోవాలి, నేనే నా వాళ్ళకి తినాలనేటువంటి ఆలోచన అందరికీ ఉండదు. ధర్మం కూడా ఉండేవాళ్ళు దైవానుగ్రహ సంభూతులు. ఒక్కసారి అక్కడ తిరుపతిలో అన్ని ఊర్లలో ఉంటుంది, ప్రతి ఊర్లో కూడా ఇలాంటి కేంద్రాలు ఉన్నాయి. అయితే మానసిక వికలాంగులు అనేది మాత్రం అతి భయంకరమైనటువంటి బాధ, చూడలేం వెళ్ళి. సున్నిత మనసుకు అక్కడికి వెళితే భరించలేరు. ఎవరైనా ఒక్కసారి వెళ్ళి చూసామంటే ఒక 2 సంవత్సరాల బిడ్డ, 1 సంవత్సరం బిడ్డ, ఇటువంటి వాళ్ళు వదులుకొని 16 ఏళ్ళు 17 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అక్కడ వాళ్ళకి వైద్యం అందిస్తుంటారు. కానీ వాళ్ళు చూసే చూపులు, అమాయకత్వము, వాళ్ళు పడే బాధలు, పాక్కుంటూ రావడము, అక్కడే మూత్ర విసర్జన, ఇవేమో అక్కడ సేవ చేసే వాళ్ళు మాత్రం నిజంగా దైవాంశ సంభూతులు. వారిని జీతం ఇస్తామో ధనం ఇస్తామో అది వేరే విషయం, కానీ అటువంటి వాళ్ళకి సేవ చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు. అటువంటి వాళ్ళకు అక్కడికి వెళ్ళి మన రెండు చేతులతో ఇస్తే ఇది చేతులు చేసుకున్న పుణ్యం అవుతుంది, చూస్తే కనులు చేసుకున్న పుణ్యం అవుతుంది, మాట్లాడితే వాళ్ళు నోరు చేసుకున్న పుణ్యం అవుతుంది, వాళ్ళ శబ్దాలు వింటుంటే మన చెవులు చేసుకున్న పుణ్యం అవుతుంది, నడిచి వెళ్తే అక్కడికి మన కాళ్ళు చేసుకున్న పుణ్యం అవుతుంది. ఎంతసేపు మనం ఆనందిస్తూ ఉంటాం, మనము మన బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వీళ్ళు ధనవంతులు, కోటీసులు, చదువుకోవాలి, ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేయాలి, సంపాదించాలి. కాదని లేదు, సంపాదించుకోవచ్చు. కానీ భగవంతుడు ఇచ్చిన దాంట్లో 1%, 99% మనం అనుభవించవచ్చు. 1% అలాంటి జీవితం ఇచ్చినటువంటి ఆ బిడ్డలకు, ఆ తల్లులకు మనం చేతులతో ఇచ్చామంటే ఇంతకు మించిన ఆనందం ఎక్కడా దొరకదు. ఎంత ఆనందిస్తామో, ఎంత తృప్తి పడతామో చెప్పలేం. ఒక పండు ఇవ్వండి మీ చేత్తో, ఒక పూట అంత అన్నం పెట్టండి, తినలేరు, తినిపిస్తుంటారు అక్కడ ఉన్నటువంటి సేవకులు. చూశాను, వాళ్ళు ఆ బిడ్డలు తినలేని స్థితిలో ఒక నోట్లో పెట్టి తినిపిస్తుంటారు. అని కొందరు బాగుండే మానసిక పరిస్థితులు ఉన్నారు, మరి ఇంకా అధ్వాన స్థితిలో ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అయితే అక్కడికి వెళ్ళి మనం అసహించుకోకూడదు, ఎందుకంటే మూత్ర విసర్జన తెలియదు వాళ్ళకి, పాపం ఎలా ఉండాలో తెలియదు. ఆడబిడ్డలైతే ఏమై ఈ బిడ్డలే ఇంత బాధ ఎందుకు కర్మ, ఈ వీరు చేశారు కర్మ, లేకపోతే విధివ్రాత, ఏమి అర్థం కానటువంటి విషయం. దయచేసి మిమ్మల్ని అందరినీ ప్రార్థించడం ఏమంటే, ఎవరైనా మీకు సంపద భగవంతుడు ఇచ్చి ఉంటే అలాంటి వాళ్ళకి సహాయం చేయండి, దానం చేయండి. భగవంతుడు మీకు ఇంకా ఉత్తమమైన జన్మలు ఇస్తాడు, ఉత్తమమైన సంపద వస్తుంది. మీరు ఎంతో గొప్ప గొప్ప మీ తరతరాల వాళ్ళు గొప్పగా జీవిస్తారు. ఎందుకు మనం ఎంతకాలం ఉంటామో తెలియదు.
ఉన్నంతకాలంలో మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ అని మన ధర్మమే చెప్తుంది. నెత్తినోరు కొట్టుకుని చెప్పేది అదే. భగవంతుడికి సేవ చెయ్యి అంటే మానవులతోటి ఎవరైతే నిస్సహాయ స్థితిలో, అసహాయ స్థితిలో, బాధాకరమైన జీవితం గడుపుతూ ఉన్నారో వాళ్ళని చూడండి, వెళ్ళి మీ చేతను సహాయం చేయండి. లేదు ఒక పండు ఇవ్వండి, ఒక అరటి పండు ఇవ్వండి పోయి. ఇది ఎంత మనం మనుషులు ఈ భారతదేశంలో జ్ఞాన సంపద అంటాం, అనేక సంపదలతో పోల్చుకుంటాం. కానీ అట్లాంటి వెళ్ళి చూస్తే ఎందుకు వీళ్ళకి భగవంతుడి రాత రాశాడా అనిపిస్తుంది. అయితే మనోధైర్యం కావాలి దానికి. ధైర్యం అంటే అర్థమేమి, సాహసం అంటే అర్థమేమి, వీర్యం అంటే అర్థమేమి, తేజస్సు అంటే ఏమి, వేద మంత్రాల్లో ఉంది.